Hello everyone, అందరికీ నమస్కారం. With Lord love and light, divine light and divine masters blessings, lots of love. మీ అందరికీ మన సోల్ కౌన్సిలింగ్ కార్యక్రమానికి స్వాగతం. మనం ఇందులో విషయాలు రకరకాలుగా చెప్పుకుంటున్నాం. వ్యాధిగ్రస్తులైన వాళ్ళు ఎట్లాగ శరీరాన్ని చేసుకోవాలి, ఇప్పుడు ఫైనలీ ఎట్లా శరీరాన్ని కమాండ్ చేయాలి, మందులకి లొంగేటట్టుగాను, మందులకి వినేటట్టుగాను, మందులు పనిచేసేటట్టుగాను ఎట్లాగ మన శరీరాన్ని కమాండ్ చేయాలి అనే దాని గురించి మన గ్రాండ్ మాస్టర్ చోవా కొక్సూయి గారి దీవెనలతో ప్రయత్నం చేస్తాను. నేను ప్రయత్నించి మంచి రిజల్ట్స్ సాధించి చాలామంది పేషెంట్స్ని బాగు చేసిన ఈ టెక్నిక్ మీరు కూడా ఇంట్లో ఉపయోగించుకోండి, చాలా బాగుంటుంది. సో గ్రాండ్ మాస్టర్ బ్లెస్సింగ్స్ మనందరి కుటుంబాల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So sound body and with sound mind చాలా బాగుంటుంది, అన్ని రకాలుగాను మీకు మంచి జరుగుతుందండి. సో పాజిటివ్ వైబ్స్తో మనసు నింపుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయేది how to command our diseasal body. ఈ డిసీజల్ అంటే వ్యాధితో బాధపడుతున్నటువంటి బాడీకి ఎలాగ మనం కమాండ్ చేయాలి, మందులు వంట పట్టేలా ఎలా కమాండ్ చేయాలి, ఎలా కమాండ్ చేయాలి అంటే దానికి ఒక మార్గం ఉందండి. సపోజ్ మీకు ఎప్పటికీ లొంగనటువంటి తీవ్రమైన స్థాయిలో డయాబెటీస్, బీపీ రెండు ఉన్నాయనుకోండి, high BP and high sugar, లేదంటే ఏంటది బ్యాక్ దేనికి వస్తుంది, ఆర్థరైటిస్, కాళ్ళకి వీటికి వస్తుంది కదా, ఆర్థరైటిస్ కానీ, సోరియాసిస్ కానీ, తర్వాత అనేక రకాల ఏ తీవ్ర వ్యాధులైనా కానీ ఎక్కువ భాగం దీర్ఘకాలిక వ్యాధులు, వీటన్నింటికి కూడా మీరు ఎలా శరీరాన్ని కమాండ్ చేయాలి అని అంటే, ఇప్పటికే ఆల్రెడీ మీరు కొన్ని సంవత్సరాల నుంచి మెడికేషన్లో ఉన్నారు, అయినా కానీ పెద్దగా మనకి ఉండదు, అంటే లాభం ఉండదు. దాంతో మీరు ఏం చేయాలి, ఎటువంటి డైట్ తీసుకోవాలి ఇందులో ఉండేవాళ్ళు అనేది నేను వేరే చెప్తాను. ఆ డైట్ కూడాను నేను స్వయంగా చెప్పేది కాదండి, ప్రాణాలు తీసే డైట్ కాదు, బక్కపలుచుగా అయిపోయే డైట్ కాదు, తర్వాత వ్యాధిని మిగిల్చి మిమ్మల్ని తినేసే డైట్ కాదు, అలాంటివి ఏవి కాదండి. పూర్తిగా పాజిటివ్ ఎనర్జీతో నిండుకున్న పదార్థాలని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు how to command our diseasal body. అయితే ఇప్పుడు ఈ డిసీజల్ బాడీ అనేది ఒక మొండి స్టూడెంట్ లాంటిదండి. అంటే మొండికేసే స్టూడెంట్ని టీచర్ ఏం చేస్తారు, 4 పీకుతారు, తిడతారు, ముందు దెబ్బలాడతారు, నెమ్మదిగా చెప్తారు, తర్వాత దెబ్బలాడతారు, తర్వాత ఇంకా తీవ్రంగా తిడతారు, క్లాస్ నుంచి బయట కూర్చోబెడతారు. ఇవేవి కుదరినప్పుడు, ఇవేవి వర్కౌట్ కానప్పుడు అప్పుడు కొడతారు, ముందే కొట్టరు కదండి. అలాగా అన్ని రకాలుగా ఇబ్బంది కలిగించేటటువంటి బాడీ, దీన్ని మనం ఏం చేయాలి, ఎట్లాగా? ఎందుకంటే సమస్య పెరుగుతున్న కొలది మనకి కాంప్లికేషన్స్ పెరిగిపోతాయి, మాట వినడం మానేస్తుంది బాడీ. బట్ మాట వినడం మానేస్తే ఎట్లాగూ మనం మళ్ళీ మందులు వేసుకోవాలి, మళ్ళీ పని చేసుకోవాలి. కానీ మనం వ్యాధిని క్యారీ చేయకూడదు, అది ఎప్పుడో ఒకప్పుడు తగ్గాలి. అది ఎందుకు తగ్గదు? నోరు కట్టుకోలేక షుగర్ తగ్గదని కొందరు అంటారు, తర్వాత ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక బీపీ తగ్గదని మరికొందరు అంటారు. రెండూ నిజమే. వాటికి యోగ సాధన, regular meditation and regular practice and regular ఏమంటారు హీలింగ్ సెషన్స్ చాలా అవసరం. ఈ రోజుల్లో ఉండే స్ట్రెస్కి, ఈ రోజుల్లో ఉండే నమ్మక ద్రోహాలకి, ఈ రోజుల్లో ఎదుర్కొనేటటువంటి జీవన విధానానికి ఇప్పుడు ఇది చాలా అవసరం. అయితే దీనికి మనం ఏం చేయాలి, బాడీని ఎలా కమాండ్ చేసుకోవాలంటే, అలాంటి మొండికేసిన స్టూడెంట్ లాగా మనని అల్లరి పెట్టేటటువంటి మన బాడీని మీరు ప్రశాంతంగా కూర్చొని, మీ రొటీన్ పనులు అవి అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని, నువ్వు ఈ రోజు నుంచి నాకు సహకరించి లోపల ఉన్నటువంటి ఇబ్బందులు ఏవి కూడా నువ్వు తగ్గించకుండా ఇలాగే పెంచుకుంటూ నన్ను మంచాన పడేద్దాం అనుకుంటున్నావేమో, నీ మాట నేను వినను. విననంటే విననంతే. నీకు వినిపిస్తోందా నేను చెప్తున్నది? నేను నీ మాట వినను, నువ్వు నా మాట వినాలి, నేను నీ మాట విన్నాను. నేను నీ మాట వినబట్టే నువ్వు జబ్బుగా మారావు. ఇక నుంచి నేను నీ మాట వినను, నువ్వు నా మాట వినాలి. ఎట్లా వింటావో, ఎందుకు వినవో నేను చూస్తాను. ఎట్లా వినవు, ఎందుకు వినవు, ఎలా వినవో నేను చూస్తాను. అట్లాగే ఇన్నాళ్ళు నీ మాట విన్నందుకు నువ్వేం చేసావు, నాకు జబ్బుని తీసుకొచ్చి పెట్టావు. ఇకను బట్టి నువ్వు నా మాట వినకపోతే నేను నిన్ను శిక్షిస్తాను. ఎట్లా శిక్షిస్తాను అనేది తర్వాత శిక్షిస్తాను. నాలో ఉండేటటువంటి అంతర్లీన శక్తిని నువ్వు తట్టుకోలేవు, కనుక అలా చేయవద్దు అని మీరు ఖచ్చితంగా బాడీని కమాండ్ చేయండి. తర్వాత బీపీ రీడింగ్స్ తీసుకునే ముందు, తర్వాత షుగర్ రీడింగ్స్ తీసుకునే ముందు మీరేం చేయాలంటే, 3 సార్లు ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్. ఊపిరి బాగా తీసుకుని మళ్ళీ నెమ్మదిగా వదలండి. అని తీసుకుని వదిలేయటం కాదండి, ఇలా నెమ్మదిగా తీసుకోండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. అలా 3-4 టైమ్స్ చేసి ముందు బాడీని స్టేబుల్ చేయండి. స్టేబుల్ చేసిన తర్వాత అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, బీపీ రీడింగ్ తీస్తున్నప్పుడు ముఖ్యంగానండి మర్చిపోకండి, బీపీ రీడింగ్ తీస్తున్నప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు అదృష్టవంతులు 100%. బీపీ చూస్తున్నప్పుడు ఈ నాలుక ఉంది కదండి, ఈ నాలుకని అంగుడు ఉంది కదా, ఈ అంగుటి అంటాం మనం, పై వాల్, మౌత్కి పై వాల్ అంగుడి, ఆ అంగుటికి ఇలా ఆనించండి. ఆనించండి, ఆనించి అలా చూపించుకోండి. అలాగా బీపీ రీడింగ్ అవుతున్నంతసేపు నాలుక అంగుటికి ఆనించండి. మీరు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నా ఇంట్లో చూపించుకున్నా ఈ విధానం పాటించండి. పాటిస్తే మీకు చాలా చాలా ఉపయోగం ఉంటుంది. తర్వాత వెసల్స్ కూడా, బ్లడ్ వెసల్స్ కూడా కామ్ డౌన్. మీరు బీపీ రీడింగ్కి ముందర శరీరాన్ని కమాండ్ చేసుకోండి. ఎలాగ వెయిటింగ్లో కూర్చుంటాం కదా మనం, వెయిటింగ్లో కూర్చున్నప్పుడు బీపీని మీరు గాబరా పడకండి. గాబరా పడకుండా వెయిటింగ్లో కూర్చొని బ్లడ్ వెసల్స్ అన్నింటికి కామ్ డౌన్ ప్లీజ్, నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఇప్పటికే నేను చాలా ఏళ్ళుగా మందులు వాడుతున్నాను, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టద్దు, నాకు కాస్త ప్రశాంతత కావాలి. కాబట్టి నాలో ఉండే రక్తనాళాలన్నీ కూడా ఏ ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి, ఏమీ ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి మనసుని కామ్ డౌన్ చేసుకోండి. Calm down number 1, calm down number 3, calm down number 3, calm down number 4, ఇట్లా 5 సార్లు. ఆ తర్వాత ఊపిరి బలంగా 3 సార్లు తీసి విడిచిపెట్టండి. అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత మీ టర్న్ వచ్చే వరకు మీరు ప్రశాంతంగా మీకు నచ్చిన విషయాలు ఆలోచించుకోండి. ఆలోచించుకుంటూ కూర్చోండి. పిల్లల పెళ్ళిళ్ళు కానీ లేకపోతే డిస్టర్బెన్స్ ఉన్నటువంటి పిల్లల్ని కానీ ఏం వద్దండి, ఎవరి జీవితం వాళ్ళు బాగానే ఉంటారు, మీరే పాడైపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని అప్పుడు చెయ్యివ్వండి. చెయ్యి ఇచ్చి మొదటి రీడింగ్ ఎలాగో కన్సిడర్ చేయరు, తర్వాత వచ్చే 2 రీడింగ్స్ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఇది మర్చిపోకండి. ఓకేనా అండి? తప్పకుండా ఈ టెక్నిక్ పాటించి చూడండి, మీకు చాలా చాలా మార్పు వస్తుంది. నాలుకని అంగటికి ఆనించండి.
అప్పుడు ఏంటంటే నాలుక ద్వారా ఖేచరీ విద్యని అంగుడి ద్వారా మన సహస్రారానికి కనెక్ట్ అయ్యి లోపల కనెక్ట్ అవుతుంది. విశ్వాంతరాళాల్లోని యూనివర్సల్ పవర్ మీలోకి ఎంట్రీ ఇస్తుందన్నమాట. ఇచ్చినప్పుడు ఈ బీపీలు గీపీలు ఏం పని చెయ్యవు. కనుక తప్పకుండా ఇది పాటించి చూడండి. తర్వాత మీకు ఎంత మార్పు ఉంటుందో ఒక 5-6 రీడింగ్స్కి వెళ్ళొచ్చిన తర్వాత నాకు తప్పకుండా చెప్పండి. ఇది పాటించిన తర్వాత ఎలా ఉందో మాత్రం మీరు మీ బాడీని కమాండ్ చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్స్ అన్నీ ఓపెన్ అయి ఉన్నాయి, తెలియజేయండి. తప్పకుండా తెలియజేస్తారని చూస్తూ ఉంటాను. అట్లాగే అందరూ కూడా ఎవరి మటుకు వారు హ్యాపీగా ఉండాలి, ఎవరి మటుకు వారు సుఖంగా ఉండాలి, ఎవరి మటుకు వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఓకేనా అండి? సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని మంచి అంశాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంటిల్ then నమస్కారం.